नमस्ते बावत मीडिया न्यूज की स्वागत ना पेरेश्वंत మల్లాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లాపూర్ డివిజన్ గౌరవ కార్పొరేట్ పన్నాల దేవేందర్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయనతో పాటు సంఘం అధ్యక్షుడు కాసం రాజారెడ్డి జనరల్ సెక్రటరీ దోమ శ్రీనివాసరెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ డి రెడ్డి రాజా బహదూర్ వెంకటరామరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కార్పొరేటర్ దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ రాజా బహదూర్ వెంకటరామరెడ్డి సేవలు ఎంతో స్ఫూర్తిదాయకమని ఆయన అడుగుజాడల్లోనే మనమందరం నడవాలని పిలుపునిచ్చారు అధ్యక్షుడు కాసం రాజారెడ్డి వెంకటరామారెడ్డి త్యాగాలు సేవలతో మల్లాపూర్ రెడ్డి సంఘం సభ్యులందరూ సేవాభావంతో ఐక్యంగా ముందుకు సాగాలని సూచించారు వైస్ ప్రెసిడెంట్ అరకాల పద్మారెడ్డి మాట్లాడుతూ చిన్న వయసులోనే నిజాం రాజు వద్ద అమీన్గా చేరి అంచలంచెలుగా ఎదిగి చివరికి మొట్టమొదటి హిందూ గా గౌరవం పొందిన మహానుభావుడు రాజా బహదూర్ వెంకట్రాం రెడ్డి అని కొనియాడారు ఆయనే మొట్టమొదటి రెడ్డి హాస్టల్ ను స్థాపించి పేదరెడ్డి విద్యార్థులకు దారి చూపారని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో కోశాధికారి ముత్యం రెడ్డి మల్లారెడ్డి కృష్ణారెడ్డి రాజురెడ్డి శ్యాంసుందర్ రెడ్డి నర్సిరెడ్డి సుధాకర్ రెడ్డి యాకుబ్ రెడ్డి రవీందర్ రెడ్డి రెడ్డి నరేందర్ రెడ్డి వెంకట్ రెడ్డి రమణారెడ్డి భాస్కర్ రెడ్డి జనార్దన్ రెడ్డి తదితరులు మరియు రెడ్డి సంఘం సభ్యులు పాల్గొన్నారు సంఘ సంస్కర్త కోత్వాల్ రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి వారి యొక్క నూట యాభై ఆరవ జన్మదినం సందర్భంగా ఈ మల్లాపూర్ ఎలిఫెంట్ చివరస్తాలో ఉన్నటువంటి రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి విగ్రహానికి వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఇదే సంవత్సరము మనము వారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించుకోవడం జరిగింది ఈ సందర్భంగా మనకు ఇక్కడ సహకరించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి గారు అదే అలా అదేవిధంగా ఫిఫ్త్ డివిజన్ కార్పొరేటర్ మన్నాల దేవేందర్ రెడ్డి గారు వారి యొక్క కృషితోటి మిగతా ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ అందరి యొక్క కృషితోటి అలాగనే ఈ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మల్లాపూర్ ఎలిమెంట్ బ్రిడ్జ్ మీద మనకు మన ఈ రాజ్బహదూర్ వెంకటామరెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది దానికి అనుగుణంగానే ఇది ఫస్ట్ బర్త్డే ఇక్కడ ఇది మల్లాపూర్ హెలిమెంట్ బ్రిడ్జ్లో మనం విగ్రహం పెట్టుకున్న తర్వాత ఇది ఫస్ట్ బర్త్డే ఇక్కడ మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము దీనికి ముఖ్య అతిథులుగా మన లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు వచ్చేది ఉండే కొన్ని అనుకోని సంఘటన వల్ల ఆయన వేరే దగ్గర ఎంగేజ్ అయి ఉన్నారు కాబట్టి ఆయన రాలేక పన్నాల దేవేందర్ రెడ్డి గారికి ఆ ఈ బాధ్యతను అప్పచెప్పారు కావున మనం పిలుపు మేరకు పన్నాళ దేవేందర్ రెడ్డి గారు వచ్చి ఈ యొక్క రాజబాద్ర వెంకట్రామరెడ్డి నూట యాభై జన్మదిన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి అలాగనే ఇక్కడ ఉన్న సోదరుల రెడ్డి సోదరులందరూ కూడా అందరు కూడా వచ్చేసి సమయానికి వచ్చేసి ఒక కార్యక్రమం దిగువ చేసినందుకు మీడియా ముఖంగా వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అలాగనే ఎమ్మెల్యే గారు కూడా మేము ఈ సందర్భంగా వారికి ఇక్కడ పనిచేసిన ఇది అబ్జీన్స్ వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము రాత్రి పవలు కష్టపడి ఈ విగ్రహానికి పూలమాలలు అర్పించి అలాగనే డెకరేషన్ చేసినటువంటి సిబ్బంది కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుతూ మల్లాపూర్ రెడ్డి సంఘం తరఫున ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించదు కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మేము ఏ కార్యక్రమం తీసుకున్నాం మల్లపూర్ రెడ్డి రెడ్డి సంఘం ఏ కార్యక్రమం తీసుకున్నా మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి అలాగనే మీ యొక్క అది అభిమానం మాకు ఉన్న ఉండాలని చెప్పేసి మనదప్పుడు ఊరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు పన్నాల దేవేంద్ర రెడ్డికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం ఈరోజు రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి జయంతి సందర్భంగా నూట యాభై రోజు జయంతి సందర్భంగా ఎల్పెండ్ చివరస్తులో రెడ్డి సంఘం మల్లపూర్ డివిజన్ ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీసుకున్నందుకు సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియచుకుంటూ అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చేది అనివార్య కార్య కారణాల వల్ల పార్టీ మీటింగ్ వల్ల అర్జెంటుగా వెళ్ళిపోయి ఈ బాధ్యతలు మాకు అప్పగడం జరిగింది ఇదే కాకుండా మన రెడ్డి సంఘం కూడా చాలా పెద్ద ఎత్తున కూడా సొంత డబ్బులతోనే బ్రహ్మాండంగా కట్టుకుంటున్న అదే అదేవిధంగా రెడ్డి సంఘం ఐక్యత కోసం పాటు పాడుతున్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు రెడ్డి సంఘం బిడ్డలకు కూడా ప్రతి వాళ్ళు కూడా మనకు డివిజన్లో ఇప్పుడు ఐక్యత పెరిగి చాలామంది కూడా పేదలకు కూడా చాలా అది సేవలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన అందరం కూడా ఐక్యత ఇదే ఇదే విధంగా చాటి చెప్పి మన రెడ్డిల ఐక్యతర మలపు డీజల్లో ఇదే విధంగా కొనసాగించాలని ప్రతి ఒక్కరు కూడా మనం జయంతి వెంకట రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు అట్టరాసంగా మా రెడ్డి సంఘ మిత్రులు అందరూ ఇక్కడికి వచ్చేసేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా ముఖ్య అతిథిగా మన పన్నాల రెడ్డి గారు కూడా వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా దీని స్ఫూర్తిగా మనకు రాజపత్రి వెంకటరెడ్డి గారు పద్దెనిమిదవ ఏటనే అతను అమీన్ సాబ్ గారు డ్యూటీ ఎక్కి అంచెలంచెలుగా పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేసి తర్వాత ఫస్ట్ మొదటి హిందూ కోత్వాలుగా మనకు రికార్డ్ సూచించాడు కాబట్టి అదేవిధంగా అతను ఎంతో నిరామడు చాలా సహాయం చేసిన వ్యక్తి మొట్టమొదటిగా రెడ్డి హాస్టల్ అతని పెద్ద అందరి పెద్దలతో చందాలు వసూలు చేసి మొట్టమొదటిగా అద్దె ఇంట్లో ఐదుగురితో స్టార్ట్ చేశాడు అది అంచలంజలుగా పెద్ద పెరిగి చాలా పెద్ద సంవత్సరాలు దాటిపోయింది అంత పెద్ద ఎత్తున ఈరోజు గుర్తు చేసుకుంటున్నామంటే అతని యొక్క స్ఫూర్తిదాయకమే అతనికి ఇందు మూలంగా అతనికి స్ఫూర్తిగా తీసుకొని అతను ఏ విధంగా అతను అయితే రెడ్డిసుకు ఇతర వర్గాలు కూడా ఆ రెడీ హాస్టల్లో కూడా ఎనభై పర్సెంట్ రెడ్డిస్ ట్వంటీ పర్సెంట్ ఇతర వర్గాలకు కూడా చోటు ఇచ్చి అతను రెడ్డి హస్తం నిర్మించాడు అందులో అప్పటి ఆంధ్ర మహాసభకు వ్యతిరేకంగా పోరాడిన అతని నిజాం సర్కార్కు వ్యతిరేకంగా పోరాడిన మన నాయకులు ప్రతాప్ ప్రతాపరెడ్డి రావి నారాయణ రెడ్డి ఆరుట్ర కమలాదేవి ఇంకా ఆరుట్ర రామచంద్ర రెడ్డి గారు అందులో చదువుకున్న వ్యక్తులే అంత జాతీయ స్థాయికి వెళ్ళి అతను బాగుపడ్డే వ్యక్తులే ఇంకా ఉన్నారు అందుకోసము మనం ఆ స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఆ ముందు ముందుకు రెడ్డి నేతలకు సహాయం చేసుకుంటూ ఈ వల్లపూర్ రెడ్డి సంఘం వారు కూడా ముందుకు వెళ్తామని ఈ విధంగా మేము ప్రకటిస్తున్నాము